హలో ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి పన్నీర్ కర్రీ. పన్నీర్ కర్రీని మీకు రైస్లో తినడం ఇష్టమా, లేదంటే చపాతీ, పుల్కా, బటర్ నాన్లో తినడం ఇష్టమా కామెంట్ చేయండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ బటర్ లేదంటే టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకుని టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ని వేసుకోవాలి. పన్నీర్ని రెండు వైపులకి తిప్పుకుంటూ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే కడాయిలో one tablespoon butter, one tablespoon ఆయిల్ని వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. ఒక ఇంచు చెక్క, మూడు లవంగాలు, రెండు యాలకులు, ఒక ఇంచు అల్లాన్ని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. నాలుగు వెల్లుల్లిపాయ రేకల్ని వేసుకుని మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ ఆనియన్ని మగ్గించుకోవాలి. ఆనియన్ మగ్గాక ఇప్పుడు రెండు మీడియం సైజ్ టమాటోల్ని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్లు జీడిపప్పుని వేసుకుని మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ మూత పెట్టి టమాటో సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. టమాటో ఈ విధంగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఆయిల్, బటర్ వేసుకుని బటర్ కరిగాక ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న ఉల్లిపాయని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. ఒక పచ్చిమిర్చిని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక బిర్యానీ ఆకుని వేసుకుని ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మసాలా పౌడర్స్ని యాడ్ చేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడిని వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకుని ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఆనియన్ టమాటో పేస్ట్ని వేసుకుని మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని అవి కూడా వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. మూత పెట్టి మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ గ్రేవీ కొద్దిగా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా గ్రేవీ దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకున్నాక ముందుగా ఫ్రై చేసుకున్న పన్నీర్ని చిన్న ముక్కల కింద కట్ చేసి యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ కసూరి మేతిని వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని కన్సిస్టెన్సీకి తగ్గట్టు కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. అంటే ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ని యాడ్ చేసుకుని మూత పెట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. మీకు పన్నీర్ కర్రీని ప్లెయిన్ రైస్లో తినడం ఇష్టమా, లేదంటే చపాతీస్లో తినడం ఇష్టమా, లేదంటే బిర్యానీస్లో తినడం ఇష్టమా కామెంట్ చేయండి. కర్రీని ఈ విధంగా ఉడికించుకున్నాక కొద్దిగా కొత్తిమీరను వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయండి. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.